ఆనంద్ గౌడ్ గారికి మరియు వివిధ నాయకులందరికీ కూడా నమస్కరిస్తూ మా యొక్క విశ్వకర్మ శైలిని అంటే విశ్వకర్మ యోజనకు సంబంధించిన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు ఇంకా కూడా మేము వెనుకబడి ఉన్నాం కాబట్టి మాకు మా విశ్వకర్మలకు అంటే ఈ 18కి సంబంధించి కులాలకు కూడా వాటికి ఏర్పాటు చేయడం ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు కూడా ఇంకా ప్రోత్సాహం ఇవ్వాలి. మా వృత్తులు నశించిపోతున్నాయి. పెద్ద పెద్ద జ్యువెలరీ రావడం వల్ల మా పొట్టకు చాలా అంటే గడవడం కూడా కష్టమైపోయింది. సుమారు నిజామాబాద్లో 1200 మంది ఉండే సంఖ్య ఈ రోజుకి ఎంత వచ్చిందంటే దగ్గర దగ్గర 500-600, సగంగా సగము కుదింపబడ్డది. కాబట్టి మాకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ద్వారా మాకు ఏ విధంగా లబ్ధి చేస్తే బాగుంటుందో మీరు ఆలోచించి మా సమస్యల నుంచి మాకు అంటే బ్యాంకు లోన్లు కావచ్చు సరిపోవు, ఈ 2 లక్షలు 3 లక్షలు సరిపోవు. ఎందుకంటే ఒక తులం బంగారం అంటే ఇలా 70-78 వేల రూపాయలు వెళ్ళింది. అంటే అంత పెట్టుబడి పెట్టడానికి అంటే ఒక వస్తువు ఇచ్చిన తర్వాత దానికి ఒక 2 రెట్లు 3 రెట్లు బంగారం పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి అది సరిపోదు. మాకు కనీసం 10 లక్షల రూపాయలు ఒక విశ్వబ్రాహ్మణుడికి స్వర్ణకారులు కానీ విశ్వబ్రాహ్మణ ప్రవృత్తులు చేసే వాళ్ళకి ఇప్పించాలని మేము మీ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాం.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు సభ్యత్వంలో భాగంగా అన్ని జిల్లాలు తిరుగుకుంటూ ఈ సభ్యత్వంలో ఓబీసీ మోర్చకున్న ప్రత్యేకత ఏంటంటే అన్ని కుల సంఘ నాయకులను కలవాలి, కుల వృత్తుల వాళ్ళని కలవాలి. బీసీ అంటేనే కుల వృత్తి వాళ్ళని కలిసి మీరు నరేంద్ర మోడీ గారి పార్టీలో సభ్యులు కండి, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు చేరండి చెప్పడానికి ఏర్పాటు చేసిన సమావేశంలో అన్న స్వామి యాదవ్ అన్న, మాస్టర్ శంకర్ అన్న, అలాగే వర్తక సంఘం నుంచి శ్రీనివాస్ గారు, రచ్చ సుదర్శన్ అన్న, వెంకటేష్ అన్న, నాగరాజు గారు, సందీప్ గారు, నారాయణ యాదవ్ గారు, కిషోర్ గారు, ముంగళ కూర్చుని అందరు నమస్కారాలు. పేర్లు ఎవరన్నా నాకు తెలియదు కాబట్టి క్షమించాలి, ఏమనుకోవద్దు. ఎందుకంటే స్టేజ్ మీద కూర్చున్నప్పుడు పేరు రాకపోతే, గుర్తులు చదవకపోతే బాధపడాలి, గుర్తు లేకుండా చదవకపోతే ఏమనుకోవద్దు. ఎందుకంటే గుర్తులు చదవకపోతే అరే నా పేరు చదవలేదురా నాయన, నాది ఎందుకు వచ్చిందా ఈ సమావేశం పాల్గొంటున్నాను కాబట్టి ముందు నుంచి కూడా నేను నా అసెంబ్లీలో నేను విశ్వకర్మతో ఎప్పుడు అటాచ్మెంట్ ఉంటా. నేను ఎప్పుడూ చెప్తా, విశ్వకర్మ లేనిది విశ్వంబ లేదురా, విశ్వదాభిరామ వినురవేమ. కారణం ఏంటంటే ఈ విశ్వంలో ఈ మానవుడు తెలివికి వచ్చినాక తన జీవనం సాగించాలంటే విశ్వకర్మ లేనిది ఏం చేయలేదు, జీరో. ఏ వస్తువైనా కానీ మీ విశ్వకర్మకు సంబంధించిన 4-5 వృత్తుల వాళ్ళు తయారు చేస్తేనే వాని జీవనం కొనసాగించడానికి అవకాశం ఉంది. బంగారం చేస్తే అలంకరణ, వ్యవసాయం చేయాలంటే వాళ్ళు అలాగా పనిముట్లు చేయాలి. ప్రతి ఒక్కటి కూడా ఈ విశ్వకర్మకు సంబంధించిన 4-5 వృత్తుల వారిదే ఉంటుంది. ఆ రోజులలో ఈ వృత్తులలో వాళ్ళు నిజంగా ఉన్నదంటే బాగా సుఖంగానే బ్రతికారు అనుకుంటున్నాం. కానీ ఇప్పటి పోటీ ప్రపంచంలో వివిధ రకాల యంత్రాల ద్వారా వచ్చిన తర్వాత మీరే కానీ నేతాగారులు కానీ ఈ పోటీకి తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే మనమేమో వృత్తుల ద్వారా చేసే పని మిషనరీ ద్వారా అవడంతో మనకు కూలి పడని పరిస్థితి, ఈ పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి వాళ్ళ లాభాలు గడించే పరిస్థితి వచ్చింది. దానివల్ల కొద్దిగా వ్యాపారాల పోటీ వల్ల ఇబ్బంది పడుతుంది. దాని గురించే ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశ్వకర్మకి ఇచ్చినంత గౌరవము ఈ ఓబీసీలలో ఏ కులానికి కూడా ఇవ్వలేదు. దాని పేరు మీదనే ఆయన ఓ ప్రోగ్రాం పెట్టాడు. ఇప్పటికీ మీ విశ్వకర్మ మీదనే 16, 17, 18 కులాలకు సాయం చేస్తున్నారు ఆ పేరు పెట్టి. కాబట్టి ఆయనకు తెలుసు. ఎందుకంటే నరేంద్ర మోడీ అనే వ్యక్తి రాజుల ఇంట్లో దొరల ఇంట్లో పుట్టలే. ఆయన సామాన్యాన్ని కష్టాలు ఎట్లుంటాయో తెలుసు.
వాళ్ళ అమ్మ పడ్డ కష్టం తెలుసు, వాళ్ళ నాయన పడ్డ కష్టం తెలుసు, వాళ్ళ అన్నదమ్ములు పడ్డ కష్టం తెలుసు, ఆయన నివసించే ప్రాంతాల్లో ప్రజలు పడే కష్టాలు కూడా తెలుసు. ఇవాళ భారతదేశం అన్ని రకాలుగా ఇంత ముందంజలో ఉందంటే కారణం పేద స్థానం నుంచి వచ్చిన వ్యక్తి, పేదవాళ్ళ కష్టాలు ఎట్లుంటాయి, నేను ఏమి చేస్తే పేదవాళ్ళ కష్టాలు తీర్చగలుగుతానని ఆలోచన ఉన్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇలా భారతదేశం కరోనా తర్వాత కూడా తట్టుకొని నిలబడి గట్టిగా ఆర్థికంగా ఏమాత్రం దెబ్బతినకుండా నిలబడ్డదంటే నరేంద్ర మోడీ గారి పాలన. అది పాలన తెలియని వాడైతే ఏం చేయలేడు. ఇప్పుడు వంట చేయనోడికి వస్తువులు ఇస్తాడు, కూర ఖరాబ్ చేస్తాడు, అన్నం ఖరాబ్ చేస్తాడు, ఏం చేస్తాడు ఏం చేయరాదు. అది వచ్చినోడైతే ఉన్నదాన్ని ఎట్లా రుచికరంగా చేయాలో చేయగలుగుతాడు. ఇలా నరేంద్ర మోడీ గారు కూడా అంతే, ఆయనకు తెలుసు ఇవాళ విశ్వకర్మ ఉట్టిగా పెట్టలేదు యోజన. వాళ్ళ నాయన ఆ రోజు డబ్బు ఉంటే ఒక హోటలే పెట్టుకుంటుంటే ఒక మడే తీసుకొని, డబ్బు లేదు, కట్టెల పొయ్యి మీద వాళ్ళ అమ్మ ఉండాలి, అరే కట్టెల పొయ్యి మీద వండుతుందని గ్యాస్ పెట్టిండు. ఆ రోజు ఎవరు కూడా కట్టెల పొయ్యి మీద మా అమ్మలకి ఏడ్చుకుంటే ఏడ్చుకుంటే అది వేయొద్దు, కళ్ళకి వెళ్ళి ఏడుపు అంటే ఏడుపు కాదు, నీళ్ళు వస్తాయి కళ్ళకి వెళ్ళి, ఆ పొగ వల్ల ఇబ్బంది అవుతుంది. ఆడవాళ్ళు పొద్దున చెప్పు పట్టుకొని పోతుంటే ఇబ్బంది, కొద్దిగా సూర్యుడు వెళ్ళిండంటే ఎంత ఇబ్బంది అవుతుంది. ప్రతి ఊర్లో కూడా మరుగుదొడ్లు ఉండాలి. ఈ చిన్న చిన్న విషయాలు ఎవరికి అర్థం కాదు. ఈ దేశాలు ఎంత ఏమవుతుంది, మంచి ప్రశాంత వాతావరణంలో పోతారు ఇక్కడ, అట్లా కాదు, ఎంత బాధపడవలసి వస్తుంది ఆడవాళ్ళు. ఇవన్నీ గమనించే ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఒక చిన్న గ్రామంలో ఏం అవసరాలు ఉంటాయో తెలుసుకున్న వ్యక్తి, ఇంట్లో ఆడవాళ్ళకి ఏం అవసరం ఉందో తల్లిని చూసి నేర్చుకుండు, తండ్రి చాదాలంటే ఏం కావాలో తండ్రిని చూసి నేర్చుకుని ఆ పథకాలు పెడుతున్నాడు. కాబట్టి ఇవాళ దేశంలో ఈ సభ్యత్వ నమోదుకు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. మనం చేసేదానికంటే కూడా 8800002024 తోని చేసుకుంటూ ఎక్కడికైనా పోతే అయిపోయిందన్న, మేము చేసేసుకున్నాం అంటున్నాడు. ఆడు పార్టీలు అన్నాడు, భారత్ మాతాజీ అని మన దగ్గర రాడు, మన మీటింగ్లలో రాడు, మన గురించి. కానీ నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ దేశంలో ఉండాలని కోరుకుంటున్నారు. లక్షల మంది ఉన్నారు ఈ దేశం, కోట్ల మంది ఉన్నారు. మనతోని పదవులు తీసుకొని వాళ్ళు చేస్తారు, పని ఉందని చెప్తుండొచ్చు, కానీ అందరికంటే ముందు వాళ్ళు చేసుకున్నారు, మనకంటే ముందు వాళ్ళు చేసేసుకున్నారు. వాళ్ళ మెంబర్షిప్ మనకి ఇంటింటికి పోతే జర పని ఉందన్నా, ఇక దసరా వస్తుందన్నా, బతుకమ్మ చేయాలన్నా అంటున్నాం. వాళ్ళు ఏమంటున్నారు, కూర్చుని టకటక కొట్టుకొని చేసి మేము అయిపోయినాం, మోడీ గారి కుటుంబంలో సభ్యులం అయిపోతాం. మనం మాత్రం బాగా ఆలోచిస్తున్నాం. ఇంకా ఇక నేను ఇట్లా వెళ్ళిన ఇప్పుడు దాని గురించి వెళ్ళిన, ఎందుకంటే మెంబర్షిప్ స్లో అవుతున్నది. ఇంతకుముందు ఏమో ఇష్టం వచ్చినట్టు కోట్ల లక్షలు లక్షలు చేసేసినాం. ఇప్పుడు జర కఠినంగా పెట్టి అన్ని డీటెయిల్స్ రాయాలన్న వరకు తక్కువ అవుతుంది. తక్కువ అవుతుందంటే ఇంతకుముందు చేసింది కరెక్ట్ కాదన్న ఒక అనుమానం వస్తుంది. ఆ అనుమానం రావద్దంటే దీన్ని మళ్ళీ ఆ స్థానానికి తీసుకుపోవాలి. ఇల్లు కూడా కఠినం ఏం లేదు, చాలా ఈజీగా ఉన్నది. కానీ తెలిసేదాకా కష్టం అనిపిస్తుంది, అది ఓపెన్ చేసి మనం వచ్చేదాకా కష్టం అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న సోదరులు ఎవరైతే విశ్వకర్మ ఉన్నారో మీ పేరు మీదే నరేంద్ర మోడీ గారి దేశమంతా ఇలా విశ్వకర్మ మన తెలంగాణలో తక్కువ ఉంది, కానీ తెలంగాణలో కూడా ఇప్పుడు 1,00,000 రూపాయలు స్టార్ట్ అయినాయి.
ఫస్ట్ పెట్టుకున్న వాళ్ళకి స్టార్ట్ అయినాయి, మ్యాక్సిమం ఇస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వాలు బీజేపీలో అధికారంలో ఉన్న దగ్గర మాత్రం ఇంకెక్కువ అవుతున్నాయి. ఎందుకంటే దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం పాత్ర కూడా ఉంది. వాళ్ళు యాక్సెప్ట్ చేయడము, వాళ్ళు చేయడము, ఇవన్నీ ఉన్నాయి. బ్యాంకుల పాత్ర కూడా ఉన్నది. కాబట్టి government, central government, state government ఉంటుంది, బాగా స్పీడ్గా పోతుంది. మన దగ్గర కొద్దిగా తక్కువ అవుతుంది. ఈ సందర్భం మీ అందరికి ఒకటే విన్నపం చేస్తున్నా, ఎవరైతే సభ్యత్వం తీసుకోలేదు మీరు తీసుకోండి. ఇలా సబ్జెక్ట్ రాజకీయాలు కాబట్టి నేను రాజకీయాలు మాట్లాడితే రాజకీయాలు చాలా మాట్లాడతా, రాజకీయాలు మాట్లాడదు ఎక్కువ. మెంబర్షిప్ మీ బంధువులలో ఎవరు ఉంటే చేసుకోండి, తప్పేం లేదు. మనం ఒక మంచి కుటుంబంలో మనం ఏదైనా సంబంధం చూస్తే ఏమంటాం, అరే వాళ్ళు మంచి కాందానం రా, మంచి కుటుంబం వాళ్ళు రా, వాళ్ళతో సుతీర్థం కలుపుకుంటే మంచిగా ఉంటారు రా అని చెప్తాం. వాళ్ళు మంచి మనుషులు అయితే ఆ ఊరోళ్ళు మా ఊళ్ళేనయ్యా, ఆ కుటుంబం ఉంటుందిగా, మాకు బంధువులు అవుతారు దగ్గర అని చెప్తారు. అదే బడ్డబోయాలు అయితే మాకు తెలియదు ఆడు ఎవడని, మరి ఎక్కడికి వెళ్ళి వచ్చినోడో మాకు సంబంధం లేనివాడు చెప్తారు. ఇలా బీజేపీ కూడా మంచి పార్టీ అని, ఈ దేశంలో అవినీతి లేకుండా పాలించే పార్టీ అని, కుటుంబ పార్టీ కాదని, ఈ పార్టీ అందరిదని, ఈ పార్టీలో ఎవరైనా ప్రధానమంత్రి కావచ్చు, ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, ఎవరైనా మంత్రి కావచ్చు, ఎవరైనా గవర్నర్ కావచ్చు, ఎవరైనా రాష్ట్రపతి కావచ్చు అని నిరూపించిన పార్టీ బీజేపీ. అంతేగాని కేసీఆర్ లేని కేసీఆర్, కేటీఆర్, లేకపోతే హరీష్ రావు, అక్కడ వస్తే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ, వాళ్ళ ఇంటి పార్టీ, వాళ్ళు ఏదైనా సొంత డిసిషన్ తీసుకుంటారు. ఇటు ఉండదు. ఇప్పుడు ఈడ కూడా చూడు, ఏ నాయకుడు ఇక్కడికి వచ్చి ఏ నాయకుడు ఆ నాయకుడు వెళ్ళిపోతాడు. ఎందుకంటే మనం ఒకరం కాదు, ఎవరైనా ఇండివిజువల్స్, ఎవరు దారు పార్టీకి అంకితభావంతో పనిచేసే సైనికులు. ఇది కుటుంబ పార్టీ కాదు, ఒకరు నిరంకుశంగా చెప్పింది నడవాలనే పార్టీ కూడా ఇది కాదు. కాబట్టి ఈ పార్టీలో కొత్త సభ్యులందరినీ చేర్పించాలి. భారతీయ జనతా పార్టీ తరఫున ఈ విశ్వకర్మ కానీ, ఈ కుల సంఘాలకు సంబంధించిన అనేక వృత్తుల్లో ఉన్న వ్యక్తులకు కానీ ఎలాంటి చిన్న చిన్న ఉంటే రాబోయే కాలం మనకు మంచిగా ఉంది. రాబోయే కాలంలో కంపల్సరీ ఈ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రజలు కూడా నిర్ణయానికి వచ్చిండ్రు. ఒకసారి కాంగ్రెస్కి ఇచ్చినాం, చాలా సంవత్సరాల తర్వాత టీడీపీకి ఇచ్చినాం, తర్వాత టీఆర్ఎస్కి ఇచ్చినాం, ఇవన్నీ చూసినాం. ఇక రుచి చూడడం ఒక్కటి బీజేపీ పాలన సెంట్రల్లో చూస్తున్నాం. అలా మేము పాల్గొనలేదు, కానీ ఆ పార్టీ దేశమంతా బాగా జరుగుతుంది. మన దగ్గర కూడా ఒకసారి తెచ్చుకుంటే బాగుంటుందేమో అనే ఆలోచన ప్రజల మనసులలో మెదులుతుంది. దాన్ని మనం అందరం కష్టపడి ముందుకు తీసుకుపోతే వచ్చే ప్రభుత్వం మనదే. వచ్చే ప్రభుత్వం మనదైనప్పుడు కేంద్రంలో రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి వృత్తుల వారికి కానీ, ఎస్సీ, బీసీ, ఎస్టీలకు కానీ అనేక సంక్షేమ పథకాల ద్వారా, రుణాల ద్వారా, సబ్సిడీల ద్వారా లాభం జరుగుతుందని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరైనా మెంబర్షిప్ చేసుకునే వాళ్ళు ఉంటే నేను ఒకరిద్దరు చేసి నేను ఇమీడియట్గా మా భాస్కర్ గారు ఫోన్ చేస్తూనే ఈరోజు నిజామాబాద్లో స్వర్ణకార్ బజార్లో విశ్వకర్మ సోదరులు, విశ్వబ్రాహ్మణులు రాష్ట్రంలో జరుగుతున్న బీజేపీ సభ్యత్వంలో భాగంగా నిజామాబాద్లో ఇక్కడ సభ్యత్వ నమోదు గురించి రావడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నరేంద్ర మోడీ గారి పాలన చూసిన తర్వాత ప్రజలు స్వచ్ఛందంగా వారంతల వాళ్ళు వాళ్ళ ఫోన్ ద్వారా చేసుకోవడం కానీ, మేము ఎక్కడైనా వెళ్ళినప్పుడు అరే ఏమవుతుంది, అరే మేము బీజేపీ కుటుంబ సభ్యులుగా చేరుతాం, నరేంద్ర మోడీ గారి కుటుంబంలో సభ్యులుగా బీజేపీ కుటుంబ సభ్యులుగా చేరుతామని స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు ఎక్కడైనా. ఎందుకంటే అన్ని పార్టీలు, కొన్ని పార్టీలు సభ్యత్వం కావాలంటే ఇన్సూరెన్స్ చేయడమో ఇంకేదో తాయిలాలు ప్రకటించి చూపించో మెంబర్షిప్ చేయించుకుంటారు. కానీ బీజేపీ అలాంటి పార్టీ కాదు. మేము దేశం గురించి పనిచేస్తాం, అవినీతి లేని పాలన అందిస్తాం, పేద ప్రజలకు వెన్నంటూ ఉంటాం, పేద ప్రజల సంక్షేమానికి పాటుపడతాం, దేశ రక్షణ గురించి పాటుపడతాం, దేశ అభివృద్ధి గురించి పాటుపడతాం. కాబట్టి మా పార్టీలో స్వచ్ఛందంగా మా పాలన నచ్చి, మేము చేసే పద్ధతి నచ్చి, ఈ దేశాన్ని రక్షించే పార్టీ ఏది, కులమతాలకు అతీతంగా పేద ప్రజలను ఆదుకునే పార్టీ ఏది, అది తెలుసుకొని అలా ప్రజలు ఎక్కడ పోయినా స్వచ్ఛందంగా నరేంద్ర మోడీ గారి పార్టీ బీజేపీలో మేము చేరుతామన్న ఫోన్ ఇస్తుర్రు. ఫోన్ ద్వారా ఎందుకు చేస్తున్నామంటే ఏదో పేరు రాసుకొని ఓ 100 1000 చేసినాం, 1,00,000 చేసినాం అనే పార్టీ కాదు. ఒక్క ఫోన్లో ఒకటే నెంబర్ వస్తుంది, వాళ్ళ పూర్తి వివరాలు సేకరించి అందులో ఫీడ్ చేస్తాము. అంటే పార్టీ పాలన ఏ విధంగా ఉంటుందో మా మెంబర్షిప్ కూడా అదే విధంగా పారదర్శకంగా ఉంటుంది. పాలన అదే విధంగా ఉంటుంది, పార్టీ సభ్యుల ప్రవర్తన అట్లే ఉంటుంది. కుటుంబ పాలన కాదు ఇది, అందరి పార్టీ. పేదవాడు కూడా ప్రధానమంత్రి కావచ్చు, పేదవాడు కూడా రాష్ట్రపతి కావచ్చు, పేదవాడు కూడా గవర్నర్ కావచ్చు, అతి పేదవాడు మినిస్టర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు. డబ్బులతో నడిచే పార్టీ కాదు, తాయిలాలతో నడిచే పార్టీ కాదు, అవినీతితో సంపాదించే పార్టీ కాదు. ఇది దేశాన్ని రక్షణగా, దేశాన్ని భద్రతగా ఉంచే పార్టీ, దేశాన్ని సమైక్యంగా ఉంచే పార్టీ, అవినీతి లేని పాలన అందించే పార్టీ, అందరినీ ఆదుకునే పార్టీ. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీజేపీ సభ్యత్వం అంటే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రజలు చేయించుకుంటున్నారు. అదేవిధంగా నిజామాబాద్ పట్టణంలో కూడా ఇక్కడ వచ్చిన విశ్వకర్మ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముందుకొచ్చి తమ సభ్యత్వం నమోదు చేసుకున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.